హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మీరు చూస్తుంది గుంటూరు అశోక్ నగర్లో మనకు ఒక 3 BHK flat సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చేటప్పటికి ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉంటుంది. Total 5 floors, each floor 2 flats, total 10 flats వస్తున్నాయండి. మనకి వచ్చేటప్పటికి లిఫ్ట్ ప్రొవిజన్, కార్ పార్కింగ్ కూడా ప్రొవైడింగ్ చేస్తున్నారు. అలాగే ఫ్లాట్లో చూసుకున్నట్లయితే చాలా మంచి ఇంటీరియర్ డిజైన్తోనే చాలా చక్కగా బాగా చేశారు. అలాగే SFT cost వచ్చేటప్పటికి 6,600 చెప్తున్నారు. మనకి లోపల చూసుకున్నట్లయితే ప్రొవిజన్స్ మనకి 2 ఏసీలు, గ్రీజర్స్, చిమ్నీస్ ప్లస్ మనకి ఫ్యాన్స్ కూడా ప్రొవైడింగ్ చేస్తున్నారు. ఎవ్రీథింగ్ మనకి ల్యాండ్ షేర్ వచ్చేటప్పుడు 51 స్క్వేర్ యార్డ్స్ అనేది షేరింగ్ ఇస్తున్నారండి. SFT cost 6,600 చెప్తున్నారు. మీరు ఏదైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కోసం చూస్తున్నట్లయితే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వివరాల కోసం మీకు తెలుస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.